జిల్లాలో కరువు సహాయక చర్యలు చేపట్టాలి. రైతులు పంట కోసం చేసిన రుణాలను ఎలాంటి నిబంధనలు లేకుండా రుణమాఫీ చేయాలి. పంట నష్టపరిహారం రైతుల ఖాతాలకు జమ చేయాలని కోరుతూ కోసిగి మండల తహసీల్దార్ ఆఫీస్ ముందు ధర్నా. పి గిడ్డయ్య, సిపిఐ జిల్లా కార్యదర్శి డిమాండ్. కర్నూలు జిల్లా కోసిగిలో స్థానిక సిపిఐ ఆఫీస్ నుండి ర్యాలీగా బయలుదేరి మండల తహసీల్దార్ ఆఫీస్ ముందు సిపిఐ మండల కార్యదర్శి గోపాల అధ్యక్షతన ధర్నా నిర్వహించడం జరిగింది. బి గిడ్డయ్య, సిపిఐ జిల్లా కార్యదర్శి డిమాండ్. కర్నూలు జిల్లా కోసిగిలో స్థానిక సిపిఐ ఆఫీస్ నుండి ర్యాలీగా బయలుదేరి మండల తహసీల్దార్ ఆఫీస్ ముందు సిపిఐ మండల కార్యదర్శి గోపాల్ అధ్యక్షతన ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సిపిఐ జిల్లా కార్యదర్శి బి గిడ్డయ్య పాల్గొని మాట్లాడుతూ 2023 సంవత్సరంలో వర్షాలు కురువనందున జిల్లాలో కరువు విలయతాండవం చేస్తున్నదని, ప్రభుత్వం 24 మండలాలను కరువు మండలాలుగా ప్రకటించి కరువు సహాయక చర్యలు చేపట్టకుండా రైతులకు పంట నష్టపరిహారం ఇవ్వకుండా నిర్లక్ష్యం చేస్తున్నదని, దీని కారణంగా రైతులు ఖరీఫ్ రబీ సీజన్లో పంటలు వేయడానికి విత్తనాలు, రసాయనిక ఎరువుల సేద్యపు ఖర్చుల కోసం బ్యాంకుల్లో, ప్రైవేట్ వడ్డీ వ్యాపారస్తుల దగ్గర అప్పులు చేసి పంటలు చేతికి రాకపోవడంతో రైతులు అప్పుల్లో కోల్పోయారని, జిల్లాలో ఇప్పటికే 20 మందికి పైగా రైతులు అప్పుల బాధ తాళలేక ఆత్మహత్యలు చేసుకున్నారని, ఏ సీజన్లో పంట నష్టపోతే ఆ సీజన్లోనే పంట నష్టపరిహారం ఇస్తామన్న సీఎం జగన్మోహన్ రెడ్డి ఎక్కడ కరువు రైతుల గురించి మాట్లాడడం లేదని, తక్షణమే కరువు ప్రాంతాల్లో పంట వేసి నష్టపోయిన ప్రతి రైతుకు పత్తి, వేరుశెనగ, కంది, జొన్న, ఆముదము, కొర్ర, సజ్జ పంటలకు ఎకరాకు 40,000 రూపాయలు పంట నష్టపరిహారం ఇచ్చి, ఉల్లి, మిర్చి మరియు ఉద్యానవన పంటలకు ఎకరాకు 1,00,000 రూపాయల పంట నష్టపరిహారం రైతుల ఖాతాలకు తక్షణమే నష్టపరిహారం జమ చేయాలని డిమాండ్ చేశారు. కరువు మండలాలుగా ప్రకటించి చేతులు దులుపుకుంటే ఒరిగేదేమున్నదని ఆయన ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. రైతులు బ్యాంకుల్లో తీసుకున్న పంట రుణాలను 2 లక్షల దాకా రద్దు చేయాలని, జిల్లాలో త్రాగునీటికి సైతం దొరకక పశ్చిమ ప్రాంతం గ్రామాలలో నీటి కోసం అలమటిస్తున్నారని, యుద్ధ ప్రాతిపదికగా త్రాగునీటి సమస్యకు నిధులు కేటాయించి పరిష్కరించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ధర్నా అనంతరం స్థానిక తహసీల్దార్ రుద్రగౌడ్కి వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ ధర్నా కార్యక్రమంలో కౌలు రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె తిమ్మయ్య, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు జి భాస్కర్, మంత్రాలయం సిపిఐ మండల కార్యదర్శి లక్ష్మానాయక్, కోసిగి మండల సహాయ కార్యదర్శి ఓంకార స్వామి, స్థానిక ఏఐఎస్ఎఫ్ నాయకులు ఈరేష్, అంజీ, వీరేష్, నబీ, రైతు సంఘం మండల అధ్యక్షుడు మూకప్ప, డిహెచ్పిఎస్ మండల అధ్యక్షులు తిక్కయ్య తదితరులు పాల్గొన్నారు.
జరిగింది. మరి ఈ సమావేశానికి ముఖ్య అతిథులు పాల్గొంటున్న సిపిఐ జిల్లా సెక్రటరీ గిడ్డయ్య గారు, అదేవిధంగా ఈ సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు భాస్కర్ అన్న, మరి అదేవిధంగా జిల్లా నాయకులు, రైతాంగ జిల్లా నాయకులు అంబయ్య అంగన్న గారు, మరి అదేవిధంగా ఈ దీన్ని ఉద్దేశించి మన జిల్లా సెక్రటరీ గిడ్డయ్య గారు మాట్లాడుతూ కోరుతున్నాం.
సోదరులారా, మరి ఈరోజు మన కోసిగి మండల తహసీల్దార్ కార్యాలయం జరుగుతున్నటువంటి ధర్నాకు అధ్యక్షత వహిస్తున్నటువంటి సిపిఐ మండల కార్యదర్శి కామ్రేడ్ గోపాలు, అదేవిధంగా ఇక్కడ పాల్గొంటున్నటువంటి మరి నాతో పాటు ధర్నాలో పాల్గొంటున్నటువంటి నియోజకవర్గ బాధ్యులు, జిల్లా కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ భాస్కర్ యాదవ్ గారు, అదేవిధంగా రైతు సంఘం జిల్లా కార్యదర్శి తిమ్మయ్య గారు, మంత్రాలయం మండల కార్యదర్శి లక్ష్మణాయక్ గారు, మరి ఏఐఎస్ఎఫ్ కార్యదర్శి వీరేష్ గారు, ఇంకా అనేక మంది మరి రైతు సంఘం నాయకులు ఉరుకుందప్ప గారు, ఇంకా అనేక మంది ధర్నా కార్యక్రమాల్లో రైతు సోదరులకు పాల్గొంటా ఉన్నారు. మరి ముఖ్యంగా ఈరోజు సిపిఐ ఆధ్వర్యంలో ఈ జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాల్లోన తహసీల్దార్ కార్యాలయాల ముందు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. మరి ఎప్పుడూ లేని విధంగా 2023 సంవత్సరం ఖరీఫ్ రబీ సీజన్లో వేసినటువంటి ప్రధాన పంటలన్నీ వర్షాలు లేని కారణంగా, తీవ్ర వర్షాభావ పరిస్థితుల కారణంగా రైతులు వేసిన ప్రధాన పంటలు పత్తి, వేరుశనగ, కంది, జొన్న, సజ్జ, ఉల్లి, మిర్చి మరియు అక్కడక్కడ ఉద్యానవన పంటలన్నీ కూడా వర్షాల కురువక ఎండిపోవడం జరిగింది. మరి పంటల కోసం సకాలంలో కురిసిన అరకొర వర్షాలకు రైతులు ఆశపడి మరి పదును కాకుండా కూడా విత్తనాలు వేశారు. విత్తనాలు వేసే సమయంలోన విత్తనాల కోసం, ఎరువుల కోసం, సేద్యపు ఖర్చుల కోసం విపరీతంగా పెట్టుబడులు పెట్టారు. బ్యాంకుల్లోన ప్రైవేటు వడ్డీ వ్యాపారస్తుల దగ్గర అప్పులు చేశారు. మరి వర్షాలు కురువని కారణంగా వేసిన పంటలన్నీ ఎండిపోవడంతోన రైతాంగం అంతా కూడా అప్పుల్లో కూరుకుపోయారు. అందుకే కర్నూలు జిల్లాని కరువు జిల్లాగా ప్రకటించాలని చెప్పి కోరుతూ సిపిఐ ఆధ్వర్యంలో దశల వారీగా ఆందోళన కార్యక్రమాలని నిర్వహించిన ఫలితంగా ఈ జిల్లాలోన 24 మండలాలని కరువు మండలాలుగా ప్రకటించారు. మనం అనుకున్నాం కరువు మండలాలుగా ప్రకటించారు కాబట్టి వెంటనే రైతులకి మరి జగన్ గవర్నమెంట్ ప్రభుత్వము పంట నష్టపరిహారాన్ని రైతుల బ్యాంక్ ఖాతాలకు జమ చేస్తుందని ఆశించాం. కానీ ఇప్పటి వరకు మరి కరువు మండలం ప్రకటించిన తర్వాత కేంద్ర కరువు పరిశీలన బృందం కూడా కర్నూలు జిల్లాలో పర్యటన చేసింది. కానీ ఇప్పటి వరకు ఈ రోజు వరకు కూడా ఏ ఒక్క రైతుకు పంట నష్టపరిహారాన్ని బ్యాంకు ఖాతాలకు జమ చేసిన పాపాన పోలేదు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, మరి పంట నష్టపరిహారం ఎప్పుడు వేస్తావు జగన్ అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నా. ఎందుకంటే అనేక సందర్భాల్లోన ఏ సీజన్లో పంటలు నష్టపోతే ఆ సీజన్లోనే మేము రైతులకు పంట నష్టపరిహారాన్ని, ఇన్పుట్ సబ్సిడీని అందిస్తా ఉన్నామని చెప్పి పత్రికల్లోన, టీవీల్లోన మరి చాలా ఆర్భాటంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రకటించాడు. అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. మరి కర్నూలు జిల్లా అంతా పంటలు నష్టపోయి తీవ్రంగా కరువు వచ్చింది. బతకడానికి పనులు లేక, జీవించడానికి అవకాశం లేక సుదూర ప్రాంతాలకి ఈ జిల్లా ప్రజలు వలసపోయి బతుకుతా ఉన్నారు. ప్రధానంగా మన పశ్చిమ ప్రాంతం ఆదోని, పత్తికొండ డివిజన్ల ప్రాంతంలోన మొత్తం ఇప్పటికే ప్రభుత్వ లెక్కల ప్రకారంగా 1,00,000 కుటుంబాలు ఇతర ప్రాంతాల్లో వలసపోయి జీవిస్తూ ఉన్నారు. అయినప్పటికీ వలసలు నివారించే దాంట్లో కూడా ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి కరువైంది. ఎక్కడ కూడా వలస నివారణ పనులు కూడా కల్పించినటువంటి పరిస్థితి లేదు. మరి తక్షణమే పంట నష్టపరిహారాన్ని మరి శాస్త్రీయ పద్ధతుల్లో ఒక కొలమానంగా తీసుకొని పంట నష్టపరిహారం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈరోజు పెరిగిన సేద్య